ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, yogavasistam ముముక్షు వ్యవహార ప్రకరణం డెబ్భై మూడవ భాగం. నిన్న డెబ్భై రెండవ ఎపిసోడ్లో వైరాగ్య ప్రకరణం ద్వారా మనం గ్రహించినటువంటి సత్యమేదో, వైరాగ్య ప్రకరణం మనకి ఏం చెప్పిందో దాని గురించి క్లుప్తంగా మనం వివరించుకున్నాం. ఈరోజు ముముక్షు వ్యవహార ప్రకరణం కూడా అయిపోయింది కాబట్టి ఈ ముముక్షు వ్యవహార ప్రకరణం మనకు ఏం బోధించిందో ఈ ఎపిసోడ్లో చూద్దాం. మామూలుగా బాగా కనుక పరిశీలిస్తే వశిష్ఠ మహర్షి ఈ యోగ వాసిష్ఠాన్ని ఒక ప్రణాళికాబద్ధంగా ఒక స్టెప్ బై స్టెప్ బోధిస్తున్నాడు శ్రీరామచంద్రునికి. మొట్టమొదటి దేని చెప్పారు? పురుష ప్రయత్నానికి పెద్ద పీట వేశాడు. పురుష ప్రయత్నానికి పెద్ద పీట వేసి మోక్షం ఎవరైతే కావాలనుకుంటున్నారో వాళ్ళు సోమరిపోతులుగా ఉండకూడదు అన్నటువంటి ఆ సత్యాన్ని గట్టిగా చెప్పారు వశిష్ఠ మహర్షి. ముందు సోమరితనం వదిలి పురుష ప్రయత్నానికై మీరు ఉద్యుక్తులు కండి అన్నాడు అనమాట. సరే, ఈ సోమరితనం వదిలిన తర్వాత ఇక చేయాల్సింది ఏమిటి అంటే, నీకు వై వైరాగ్యం బాగా వైరాగ్యం బాగా శీలించిన తరువాత ఇక చేయాల్సింది ఏంటంటే ఆత్మవిచారణ చేయాలి, ముముక్షత్వం వైపుగా అడుగులు వేయాలి. ఈ ముముక్షత్వం వైపుగా ఎలా అడుగులు వెయ్యాలో, ఆ విచారణ ఎలా చెయ్యాలో ఆ విధానాన్ని ఈ ముముక్షు వ్యవహార ప్రకరణంలో సమగ్రంగా ప్రతిపాదన చేశాడు వశిష్ఠ మహర్షి. ముందు సాధకుడు వైరాగ్యాన్ని బాగా వంట పట్టించుకోవాలి మొట్టమొదట. అది వైరాగ్య ప్రకరణం ద్వారా చెప్పబడింది. ఎప్పుడైతే బాగా ఈ సాధకుడు వైరాగ్యాన్ని వంట పట్టించుకున్నాడో తద్వారా, అంటే నిన్నంతా ఇదే మాట్లాడాం మనం, ఏంటి, ప్రతికూలంగా కనిపిస్తున్నటువంటి ప్రపంచం అంతా విరుద్ధం కాదు, నాకు కనిపిస్తున్నటువంటి నామరూప క్రియాత్మకమైన ప్రపంచం నాకంటే, నా ఆత్మస్వరూపానికంటే విరుద్ధం కాదు, ఇదంతా సజాతీయమే, విజాతీయం కాదు, నేను అనాత్మగా చూస్తున్నటువంటి ఇదంతా కూడాను ఆత్మే అని గట్టిగా అర్థం చేసుకుంటాడు సాధకుడు.
ఇలా వైరాగ్యం బాగా తీవ్రమైనటువంటి స్థితిలో, అంటే వైరా తీవ్రమైనటువంటి వైరాగ్యం ఆ సాధకుని కలిగిన తరువాత అప్పుడు ఈ వైరాగ్యం ఏం చేస్తుందంటే ఈ సాధకుడిని పట్టుకెళ్ళి ముముక్షుకి అందజేస్తుంది. నెక్స్ట్ స్టెప్ ఏంటంటే ముముక్షత్వం అన్నమాట. అంటే నిన్ను పట్టుకుంటా అంటే అర్థం ఏంటి? నీ బుద్ధిని తీసుకెళ్ళి ముముక్షుకి హ్యాండ్ ఓవర్ చేస్తుంది ఈ వైరాగ్యం. ముందు వైరాగ్యం వచ్చాక ఈ వైరాగ్యం కాస్త నీ బుద్ధిని తీసుకెళ్ళి ముముక్షుకి ముముక్షత్వానికి హ్యాండ్ హ్యాండ్ ఓవర్ చేస్తుంది. చేసి ఏం చెప్తుంది? బాబు నా డ్యూటీ అయిపోయిందికా, ఇతనికి నేను ఇవ్వాల్సిన వైరాగ్యం తాలూకు శిక్షణ అంతా కూడా ఇచ్చేసాను, ట్రైనింగ్ అంతా అయిపోయింది ఇతనికి. ఇక ఇతడు దేనిని కూడా తన ఆత్మస్వరూపానికంటే విరుద్ధంగా చూడడు. తన అంతా కనిపించేదంతా తన ఆలోచనల నుంచి శరీరం వరకు, శరీరం బయట కనిపించేటువంటి సృష్టి అంతా కూడాను తన ఆత్మస్వరూపానికి భిన్నం కాదు, విరుద్ధం కాదు అని ఇతను ఇక గట్టిగా అనుభవానికి తెచ్చేసుకున్నాడు. ఇక అతను వేరేగా ఇకపై అతను దేనిని కూడాను తన ఆత్మస్వరూపానికంటే విరుద్ధంగా చూడడు. కాబట్టి బాగా కాగిన గింజ ఇది, వేగిన గింజ ఇది, వైరాగ్యంతో బాగా వేగిన గింజ ఇది. ఇప్పుడు ముముక్షత్వానికి అర్హత ఉన్నది ఈ గింజకు. కాబట్టి ఈ ఇతని సంగతి నువ్వు చూసుకో అని వైరాగ్యం కాస్త ముముక్షువుకి అందజేస్తుంది అనమాట. ఇక ముముక్షువు ఏమంటా అంటే, ఏమయ్యా అర్థమైందా నీకు అదంతా? వైరాగ్యం అంతా బాగా వంట గట్టిందా, వంట పట్టిందా నీకు? సరే, ఇప్పుడు నువ్వు సిద్ధంగా ఉన్నావు. ఇక నీవు తెలుసుకోవాల్సింది ఏంటంటే ఆత్మస్వరూపాన్ని నీవు తెలుసుకోవాలా. ఆత్మస్వరూపాన్ని నేను ఈ ముముక్ష ప్రకరణలో నీకు చెప్తాను అనుకుంటూ, కాబట్టి నువ్వు నీ ఆత్మస్వరూపాన్ని నువ్వు చేయవలసింది ఇప్పుడు ఏంటంటే గట్టిగా పట్టుకోవయ్యా. నువ్వు ఆత్మస్వరూపాన్ని ఎప్పుడు గట్టిగా పట్టుకుంటావో అనాత్మ అన్న ఊసే లేదు. ఎందుకంటే ఆత్మస్వరూపాన్ని గట్టిగా పట్టుకోవడం అంటే ఏంటి? లోపల ఉన్నటువంటి చైతన్యమే నేనే సర్వత్రా ఉన్నాను, నాకు ఈ కనిపించే ప్రపంచం కానీ దేహం కానీ ఏవి కూడా వేరు కాదు అనేటువంటి ఆ భావాన్ని గట్టిగా పెట్టుకున్నప్పుడు ఇక అనాత్మ అనేది ఎక్కడ ఊసే ఉండదనమాట. ఇంకా అంతే, ఆటోమేటిక్గా లైట్ వేస్తే చీకటి వెళ్ళిపోయినట్టు ఎప్పుడైతే నువ్వు ఆత్మస్వరూపాన్ని గట్టిగా పట్టుకుంటావో అనాత్మ అనేది ఇంక ఉండనే ఉండదు, నీవు ముక్తుడు అయిపోయినట్టే లెక్క. ఇదే ముముక్షత్వం, ఇంక అంతకన్నా ఏమి లేదు. కాబట్టి నీవు ముముక్షత్వం అనేది వైరాగ్యం తర్వాత అవలంబించవలసినటువంటి రెండవ మార్గము ముముక్షత్వం అయ్యా. మొట్టమొదటి చెప్పిన వైరాగ్యం అనేది ప్రతిలోమం అన్నాను, తోసిపారే తోసిపారే అన్నాను. ఇప్పుడు చెప్పే ముము ముముక్షత్వం ఏంటంటే అనులోమం. అంటే అనులోమం అంటే అంతా నేనేను అని కలుపుకోవడం, అక్కడ తోసిపారేయడం అంతా నేనేనంటే కలుపుకోవడం అన్నట్టు. ఇక్కడ అనులోమం, ఇది అనులోమ మార్గం ఇది.
ఇప్పుడు నీవు సిద్ధంగా ఉన్నావు అంటే సాధకుడు ఇప్పుడు పూర్తిగా వైరాగ్యంతో సిద్ధంగా ఉన్నాడు, ఆత్మస్వరూపాన్ని గ్రహించడానికి సిద్ధంగా ఉన్నాడు. వైరాగ్య సహాయంతో, బాగా తీవ్రమైనటువంటి అతనికి వచ్చిన వైరాగ్య సహాయంతో ముముక్షత్వాన్ని అందుకోవడానికి పూర్తి సంసిద్ధతని కలిగి ఉన్నాడు. ఇతని బుద్ధి దానికి ఆ ముముక్షత్వాన్ని అందుకోవడానికి సిద్ధంగా ఉంది. తన చుట్టూ ఉన్నటువంటి మాయని నశింప చేసుకోవడానికి అతడు ఉద్యుక్తుడు అవుతున్నాడు. కాబట్టి rama, వశిష్ఠ మహర్షి, ప్రతి మానవుడు కూడా తన మోక్షం కోసం పురుష ప్రయత్నాన్ని గట్టిగా చేయాలయ్యా. కాబట్టి ఇంకొక్కసారి నేను ముముక్షత్వం అర్థం చెప్తాను విను అంటున్నాడు. ఎవరు? వశిష్ఠ మహర్షి. ఏంటది? మోక్షోమే భూయాదితీచ్ఛా ముముక్షు ముముక్ష ముముక్షుహ అంటారు. అంటే మోక్షోమే భూయాదితీచ్ఛాహ అంటే నాకు మోక్షం కలుగుగాక అనేటువంటి గట్టి కోరికే ముముక్షత్వం. అంటే నేను మోక్షాన్ని పొందే తీరాలి, ఈ బంధాన్ని నుంచి నేను విడవడాలి అనేటువంటి ఆ తీవ్రమైనటువంటి జిజ్ఞాస, తీవ్రమైనటువంటి అర్జ్, కోరిక ఏదైతే ఉందో అది ముముక్షత్వం అంటే. కాబట్టి ముముక్షువు అంటే మోక్షాన్ని ఎవరైతే కోరుతున్నాడో అతను ముక్తుడుగా ఉండడానికి ఎవరైతే కోరుతున్నాడో అతను ముముక్షువు. నాకు మోక్షం కలగాలి అనేటువంటి గట్టి సంకల్పం ఉండడం ముముక్షత్వం అయితే, మోక్షాన్ని నేను కోరుతున్న ఎవరైతే కోరుతున్నాడో వాణ్ణి ముముక్షువు అని అంటారు. ఈ జన్మలోనే నా లక్ష్యాన్ని నేను చక్కగా నేను సాధించాలి. తన లక్ష్యం ఏంటో ఈ జన్మలోనే తెలిసిన వాడు ముముక్షువు. అంటే ఏమిటా లక్ష్యం? మోక్షాన్ని పొందాలి అన్నటువంటి లక్ష్యాన్ని ఈ జన్మలోనే దృఢంగా తెలిసి ఆ దృఢ భావనలో ఉన్నవాడు ఎవడైతే ఉంటాడో వాడే ముముక్షువు. ఎప్పుడైతే మోక్షం కొరకు మోక్షాన్ని కోరి అదే ప్రధాన, మోక్షమే ప్రధానమైందిగా అతను భావిస్తాడో ఇక అతనికి ఇతర కోరికలు ఏవీ కలగవు. ఇతర కోరికలకు అతను ప్రాధాన్యత ఇవ్వనే ఇవ్వడు. కేవలం దాని మీదనే అతను స్టిక్ ఆన్ అయ్యి ఉంటాడు. ఇప్పుడు తగలబడుతుంది ఇల్లు, ఇంట్లో ఉండిపోయాడు వాడేదో కిచెన్లో ఉండిపోయాడు, ఇల్లు తగలబడుతోంది. ఆ మంటలు తాళలేక ఏం చేయాలి వాడు? పరిగెత్తుకుంటూ హాల్లోకి వచ్చి హాల్లోంచి తలుపు గడి ఉంటే దాన్ని పగలగొట్టి బద్దలు కొట్టుకుని ఎలాగైనా తప్పించుకొని బయటపడి ఒళ్ళు అంటుకుంది. గబగబా వెళ్ళి తొట్లో వెళ్ళి నీళ్లు శీతలమైనటువంటి నీళ్లలో మునిగి తన దేహాన్ని చల్లార్చుకుంటాడో, అలాగా సంసార తాపత్రయాగ్ని అనేటువంటి అగ్నితో కాలిపోయినటువంటి పురుషుడు ఏం చేస్తాడంటే ఆ ఆ సంసార తా ఆ తాపత్రయ అగ్నిని తప్పించుకోవడానికి పరిగెత్తుకుంటూ పరిగెత్తుకు ప్రయత్నం చేసి పరిగెత్తి పరిగెత్తి వెళ్ళి ఆ సద్గురువుని చేరి బాబు నేను ఈ తాపత్రయ అగ్ని అగ్ని నుండి నేను ఎలాగా నాకు తొలుగుతుంది, నాకు చాలా శీతలం ఎలా కలుగుతుంది, బ్రహ్మానంద సుఖాన్ని నేను ఎలా అనుభవించగలను అని నిరంతరం తలిస్తూ తలుస్తూ తపిస్తూ తొందరపడుతూ ఉండడమే మోక్షేచ్ఛ అని శాస్త్రం చెప్పిందనమాట. ఈ మోక్షేచ్ఛను గురించే ఈ ప్రకరణంలో చెప్పారు వశిష్ఠ మహర్షి. ఇప్పుడు వైరాగ్య ప్రకరణము, ముముక్షు ప్రహ ప్రకరణము సమగ్రంగా మనం చూసాము. ఇక ఉత్పత్తి ప్రకరణానికి మనం తర్వాత అడుగు పెట్టడానికి రెడీగా ఉన్నాం. రేపటి ఎపిసోడ్లో ఆ అంశంతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వం శ్రీ రామచంద్ర చరణ.